హలో ఫ్రెండ్స్, పిల్లలు స్కూల్ నుండి రాగానే గోధుమ పిండితోటి చాలా సింపుల్గా ఇలాగా స్నాక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే దీనికోసం నేను స్టవ్ వెలిగించుకొని ఇలాగ బాండీ పెట్టుకొని రెండు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేశాను. ఈ వాటర్ హీట్ అయిన తర్వాత దీనిలోకి ఎనిమిది స్పూన్ల పంచదారను కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత దీనిలోకి ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల గోధుమ పిండిని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఈ పిండిని అయితే బాగా మిక్స్ చేసుకుందాము. ఈ వాటర్ మొత్తం తగ్గిపోయి ప్యాన్ నుండి ఈ పిండి సెపరేట్ అయ్యేంత వరకు అయితే మనము ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మూత పెట్టేసి బాగా చల్లార్చుకుందాము. చల్లారిన తర్వాత అయితే మూత తీసేసి చేతికి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకునేసి ఈ పిండిని అయితే ఉండలాగా అయితే చుట్టుకుందాము. ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అయితే ఇక్కడ సాఫ్ట్గా లేదు, అందుకనేసి మరో నాలుగు స్పూన్ల వరకు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకునేసి మళ్ళీ ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. పిండి అయితే మనము వేడి నీళ్ళల్లో యాడ్ చేసాం కాబట్టి బాగా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఇంకా ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండి ముద్దని మూడుగా అయితే డివైడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని అయితే మనము సేమ్ చపాతీ పిండిని రుద్దుకున్నట్లుగానే అయితే రుద్దుకోవాలి. ఫస్ట్ అయితే బల్ల మీద అయితే కొద్దిగా పొడి పిండిని అయితే వేసుకునేసి చపాతీ రుద్దుకున్నట్లే రుద్దుతున్నాను. ఈ పిండిని అయితే మరీ మందంగా రుద్దకుండా అలానే పలుచగా కాకుండా కొంచెం మీడియం థిక్నెస్ ఉండేలాగా అయితే రుద్దాను. ఇప్పుడు ఈ పిండిని మనము మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను రౌండ్ది ఒకటి గిన్నె ఉంటే ఆ గిన్నెతోటైతే ఈ పిండిని అయితే కట్ చేస్తున్నాను షేప్స్లో. ఇలా కట్ చేసుకున్న ఈ అప్పాలు అయితే చూసారు కదా, మరీ మందంగా ఏం లేవు, అలా అని పలుచగా అయితే ఏమీ లేవు. ఇలాగా అన్నిటినీ కట్ చేసుకునేసి ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేశాను. ఈ ఆయిల్ అయితే మరీ ఎక్కువ హీట్ లేకుండా మోడరేట్ హీట్ ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ అప్పాలని యాడ్ చేసుకునేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఈ అప్పాలని టూ సైడ్స్ తిప్పుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయి. మనం మరీ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ అయితే ఎక్కువగా పీల్చేస్తాయి. అలానే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం కలర్ అయితే వస్తుంది కానీ మాడినట్లు ఉంటాయి. ఇలానే అన్నిటినీ అయితే ప్రిపేర్ చేశాను. మరి ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.